ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. స్త్రీలు కొంచెం సమయం తీసుకొని ఈ విషయాలు తప్పకుండా వినండి. ఇవి వినడం వల్ల మనకి కొన్ని ఉపయోగాలు ఉంటాయి, తెలియని విషయాలు మనం తెలుసుకోవచ్చు. కాబట్టి స్త్రీలు ఖచ్చితంగా కొన్ని ముఖ్యమైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకోవాలి. అయితే ముందుగా శ్రీమాత్రే నమః అని కమెంట్ చేయండి. మనలో చాలామంది నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. ఉదయం బ్రహ్మముహూర్తంలో చేసే పూజలకి కోటి రెట్ల పుణ్యఫలితం ఉంటుంది. అయితే బ్రహ్మముహూర్తంలో పూజలు చేయలేని వారు ఉదయం 10 గంటల లోపు పూజ పూర్తి చేసుకోవాలి. ఉదయం 10 దాటిన తర్వాత నిత్య పూజలు అసలు చేయకూడదు. మనకు వీలు కుదిరితే లేటుగా పూజలు చేస్తే ఆ పూజలకి ఎటువంటి ఫలితము ఉండదు. ఉదయం దీపారాధన చేయలేని వారు సాయంత్రం పూట దీపారాధన చేయండి. సాయంత్రం చేసే దీపారాధనకి రెట్టింపు పుణ్య ఫలితం ఉంటుంది. భోజనం చేసే సమయంలో స్త్రీలు పొరపాటును కూడా కాళ్లను బోపకూడదు. ఏ స్త్రీ అయితే కాళ్ళు బోపుతూ ఉంటుందో ఆ ఇల్లు అగాధంలోకి వెళ్ళిపోతుంది. ఆ ఇంటిపై లక్ష్మీదేవికి కోపం వస్తుంది. తద్వారా కుటుంబ సమస్యలు ఏర్పడతాయి. మన ఇంట్లో ఉన్న పొయ్యిని లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం. కాబట్టి మీ ఇంట్లో డబ్బు పుష్కలంగా ఉండాలంటే ప్రతి శుక్రవారం రోజున మీ వంటగదిలో ఉన్న పొయ్యిని శుభ్రం చేసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. స్త్రీలకు నెలసరి వచ్చిన మొదటి రోజున మీ పూజ గదిని మూసివేయాలి. ఇలా చేయకపోతే మాత్రం మీ ఇంట్లో దైవశక్తులన్నీ నశించి మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. స్త్రీలకు నెలసరి వచ్చిన మొదటి 4 రోజులు పూజలు చేయకూడదు. కొత్త బట్టలు వేసుకోకూడదు. మొదటి 3 రోజులు ఇల్లంతా తిరగకూడదు. వంటగదిలో అన్ని వస్తువులను ముట్టుకోకుండా ఆ 3 రోజులకు సంబంధించినవి కొన్ని డబ్బాల్లో సరిపడా పెట్టుకుని అవి మాత్రమే ఉపయోగించాలి. ఆచార వ్యవహారాలు కొంతమంది కుదురుతాయి, కొంతమంది కుదరట్లేదు. అలాంటి వాళ్ళు ఈ నియమాల్ని కనీసం పాటిస్తే మనం చేసే పూజలకి ఫలితం ఉంటుంది. స్త్రీలకు నెలసరి వచ్చిన 5వ రోజు మధ్యాహ్నం 12 గంటల లోపు తలస్నానం చేయండి. ఇది మన పెద్దల ఆచారం. ఇలా చేయకపోతే మాత్రం కాశీలో గోవును బలిచ్చినంత పాపం కలుగుతుంది. 5వ రోజు ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. అలాగే మీరు ఉపయోగించిన బెడ్షీట్లు, డోర్ మ్యాట్స్ అన్నీ కూడా శుభ్రం చేసుకోవాలి. ఇలాంటి పనులు చేయటం అంటే ఇప్పటి తరం వారు చదస్తో అని భావిస్తారు. కానీ ఇలాంటి కొన్ని నియమాలు ఆచరించకపోతే మాత్రం దానివల్ల వచ్చే నష్టాలు మనం తట్టుకోలేము. నెలసరి 5వ రోజున ఇల్లంతా శుభ్రం చేసుకోవచ్చు. మన హిందూ పురాణాల ప్రకారం చీపురును లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి ఇంట్లో ఉన్న చీపురును పొరపాటున కూడా కాలుతో తొక్కకూడదు. అలా చేస్తే మాత్రం లక్ష్మీదేవిని అవమానించినట్లు అవుతుంది. ఇంట్లో ఉన్న చీపురుతో పొరపాటున కూడా పురుగులను చంపకూడదు. ఇలా ఎవరైతే చేస్తారో ఇలాంటి వాళ్ళల్లో లక్ష్మీదేవి నిలబడదు.
ఇటువంటి ఇళ్లలో ఎప్పుడూ అనారోగ్య సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. స్త్రీలు ఇంట్లో వంట చేసేటప్పుడు పొయ్యి మీద ఎప్పుడూ కూడా ఎంగిలి పాత్రలను పెట్టకూడదు. ముఖ్యంగా రాత్రి సమయంలో ఖాళీ అయిపోయిన ఆహార పదార్థాలను, ఆహార పాత్రలను గ్యాస్ స్టవ్ పైన అలాగే వదిలేయకూడదు. ఇలాంటి తప్పులు ఎప్పటికీ చేయకండి. అలా చేసినట్లయితే లక్ష్మీదేవి ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండదు. మీ ఇంటికి దరిద్రం పడుతుంది. కాబట్టి రాత్రి నిద్రపోయే ముందు ఎంగిలి పాత్రలను శుభ్రం చేసుకోండి. మన ఇంటి ప్రధాన ద్వారాన్ని అదృష్ట ద్వారంగా భావిస్తారు. కాబట్టి ఏ స్త్రీ అయితే శబ్దాలు వచ్చే విధంగా ఇంట్లో ఉన్న తలుపులను తీస్తుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి కోపంతో వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో ఉన్న డబ్బు అంతా ఆవిరిలా అయిపోతుంది. కాబట్టి పొరపాటును కూడా ఇంటి తలుపులను గట్టిగా వేయకండి. ఇది మీ ఇంటిని సర్వనాశనం చేస్తుంది. ఏ స్త్రీ అయితే తన భర్తను బాగా చూసుకుంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఈ రోజుల్లో చాలామంది మహిళలు జుట్టు విరబోసుకుని తిరుగుతుంటారు. ఇలా ఏ స్త్రీ అయితే చేస్తుందో ఆ ఇల్లు దౌర్భాగ్యాన్ని అనుభవిస్తుంది. స్త్రీలు తన జుట్టును ఎప్పుడూ కూడా నడుము కన్నా కింద భాగం వరకు జుట్టును వదిలేయకూడదు. స్త్రీలు తమ జుట్టును విరబోసుకోకుండా జడ వేసుకొని ఉంచుకోవాలి. సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటిని శుభ్రం చేయకూడదు. ఏ స్త్రీ అయితే సాయంత్రం సమయంలో ఇంటిని ఊడుస్తూ ఉంటుందో అలాంటి ఇళ్లలోకి దౌర్భాగ్యం ప్రవేశిస్తుంది. ధనధాన్యాలకు కొరత ఏర్పడుతుంది. కాబట్టి సాయంత్రం 5 గంటల లోపు ఇల్లు శుభ్రం చేసుకోవాలి. అన్నం తినే సమయంలో అన్నం మెతుకులు ప్లేట్ చుట్టూ పడకుండా ఒకవేళ కింద పడిన వెంటనే ఆ మెతుకులను తీసివేయాలి. అక్కడ క్లీన్ చేసుకోవాలి. కింద పడ్డ అన్నం మెతుకులు ఎవరూ తొక్కకూడదు. ఎందుకంటే అన్నం పరబ్రహ్మ స్వరూపమని. అలాగే అన్నం తిన్న తర్వాత ప్లేట్లో చేతులు కడగకూడదు. తిన్న ప్లేట్లో చేతులు కడిగినా, మీరు తిన్న ప్లేటు ఎండిపోయినా అది మీ ఇంటికి దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది. అన్నం తినేటప్పుడు మధ్యలో తుమ్మితే వెంటనే అక్కడి నుంచి లేచి చేతులు కడుక్కొని భోజనం చేయాలి. కూర్చొని మాత్రమే భోజనం చేయాలి. నిలబడి ఆహారం తినకూడదు. సూర్యాస్తమయం తర్వాత ఎవరికీ డబ్బులు ఇవ్వకూడదు. ఇలాగే ఎవరి దగ్గర నుండి కూడా అప్పు తెచ్చుకోకూడదు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవికి ఆగ్రహం కలుగుతుంది. అంచేత ఆ పనులు మీరు ఎప్పుడు చేయకండి. సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి మొక్కకు నీరు పోయకూడదు. తులసి మొక్క లక్ష్మీదేవి నివాస స్థలం. సాయంత్రం సమయంలో తులసిని తాకకుండా తులసికోట ముందు దీపం పెట్టుకోవాలి. సాయంత్రం సమయంలో 6 దాటిన తర్వాత ఇంటి ప్రధాన ద్వారాన్ని మూసి ఉంచకూడదు. సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుందని నమ్మకం. కాబట్టి సాయంత్రం సమయంలో మెయిన్ డోర్ మూసి ఉంచితే లక్ష్మీదేవి మీ ఇంటికి లోపలికి రాకుండా వెళ్ళిపోతుంది. సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో నిద్రపోకూడదు. సాయంత్రం సమయంలో నిద్రపోవటం వల్ల లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది.
ఇంటి గడప మీద ఆడపిల్లలు కూర్చోకూడదు. దీనివల్ల లక్ష్మీదేవి అసంతృప్తి కలుగుతుంది. ఏ స్త్రీ అయితే గడప మీద కూర్చుని ఉంటుందో అలాంటి స్త్రీలు కోరి కోరి దరిద్రాన్ని తెచ్చుకున్నట్లే. మనలో చాలామంది మంచం మీద కూర్చుని భోజనం చేస్తారు. ఇది మీ ఇంటికి దరిద్రాన్ని తీసుకువస్తుంది. అలా ఎప్పుడూ కూడా మంచం మీద కూర్చుని భోజనం చేయకూడదు. బంగారు ఆభరణాలు, పెళ్లి ఆభరణాలు మంచం మీద పెట్టకూడదు. ఇలా చేస్తే మాత్రం మీ ఇంట్లో పేదరికం మొదలవుతుంది. ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ప్రతిరోజు ఇంటి గుమ్మం ముందు శుభ్రం చేసుకుని తప్పకుండా ముగ్గు వేసుకోవాలి. ఏ స్త్రీ అయితే ఉదయం నిద్రలేవగానే ఇంటిని శుభ్రం చేయదో అటువంటి ఇళ్లలో కూడా లక్ష్మీదేవి అసలు నిలవదు. స్త్రీలను లక్ష్మీదేవితో పోలుస్తారు కాబట్టి పొరపాటును కూడా ఇంట్లో అపశకునపు మాటలు మాట్లాడకూడదు. పెళ్ళైన స్త్రీలు త్వరగా నిద్రలేవాలి. పెళ్ళైన ఆడవారు దీర్ఘసుమంగళిగా ఉండాలి అంటే స్త్రీలు మంగళసూత్రాన్ని, గాజులను, చెవికమ్మలను, కాలి మెట్టెలను ఎప్పుడూ కూడా తీయకూడదు. ఒకవేళ తీస్తే మాత్రం నీ భర్తకి అనారోగ్య సమస్యలు వస్తాయి. నీ భర్త ఆయుష్ కూడా తగ్గిపోతుంది. కాబట్టి అలాంటి పనులు ఎప్పుడూ కూడా చేయొద్దు. ఈ వీడియోలో మనం చెప్పుకున్న మాటలన్నీ కూడా మనం ఆచరించాలి. అంటే మీరు గుర్తు పెట్టుకోవాలి, ఇవన్నీ కూడాను గుర్తు పెట్టుకుని చేసుకోవాలి. అలా చేస్తే మంచి జరుగుతుంది అందరికీ.